ఒక పేదవాడైన అబ్బాయి తన అమ్మకు చికిత్స కోసం డబ్బులు కావాలనే ఇంటర్నెట్ లో లైవ్ వచ్చాడు. కానీ అతని లైవ్ ని కేవలం 10 మంది మాత్రమే చూస్తున్నారు. అప్పుడు అతనికి ఒక వింత మెసేజ్ వచ్చింది. ఫేమస్ అవ్వాలనుకుంటున్నావా? అయితే ఈ లింక్ పై క్లిక్ చేయి. ఆ అబ్బాయి ఏమీ ఆలోచించకుండా వెంటనే క్లిక్ చేశాడు. తర్వాత వెంటనే స్క్రీన్ లో మార్పు వచ్చింది. ఇకపై అతని ముఖం కాకుండా వారి కంపెనీ పార్కింగ్ లాట్ కనిపించింది. కెమెరా ఎవరో ఒకరి చేతిలో ఉంది. ఆ అన్యుడు ఎవరో వైపు నడుస్తున్నాడు. సెక్యూరిటీ గార్డు అడ్డుకోవడానికి ప్రయత్నించగా అతన్ని కత్తితో పొడిచి పడేశాడు. తర్వాత లిఫ్ట్ ఎక్కి నేరుగా అబ్బాయి ఆఫీసు ఉన్న ఐదో అంతస్తుకు చేరుకున్నాడు. అబ్బాయి భయంతో వణుకుతున్నాడు. లైవ్ ఆపాలని చూశాడు, కానీ ఏమీ పని చేయలేదు. ఆ వ్యక్తి నెమ్మదిగా అతని ఆఫీస్ వైపు వచ్చాడు. అబ్బాయి భయంతో టేబుల్ కింద దాక్కుని తన ఫోన్లోనే లైవ్ స్ట్రీమ్ చూస్తూ ఎక్కడున్నాడో గమనిస్తున్నాడు. ఆ అన్యుడు ఆఫీస్లోకి వచ్చి టేబుల్ దగ్గర చూశాడు. కానీ ఎవరూ లేరని అనుకుని వెళ్లిపోయాడు. అప్పుడే లైవ్ చాట్ లో ఎవరో కామెంట్ పెట్టారు, ఎక్కడైనా టేబుల్ కింద దాక్కున్నాడేమో అని. వెంటనే ఆ కిల్లర్ తిరిగి వచ్చి టేబుల్ కింద చూశాడు. అబ్బాయిని చూసేశాడు. ఇక చాలు, ఆన్లైన్ లో పిచ్చెక్కినట్టయింది. 10 నిమిషాల్లోనే వీక్షకులు 10 మంది నుంచి లక్షకు పెరిగిపోయారు. అబ్బాయి ప్రాణం కాపాడుకోవడానికి లిఫ్ట్ కి పరిగెత్తాడు. కానీ సమయం లేక స్టేర్లోంచి దిగుతూ మూడో అంతస్తుకు చేరుకున్నాడు. అక్కడ బాత్రూంలోకి వెళ్లి ఊపిరి బిగపట్టి కూర్చున్నాడు. ఇంతలో ఆ కిల్లర్ కూడా అతన్ని వెతుకుతున్నాడు. లైవ్ చాట్ లో జనాలు వింత వింత కామెంట్స్ పెడుతున్నారు. ఎవరో బాత్రూంలో దాక్కున్నాడేమో అని రాశారు. అబ్బాయి కోపంతో పగిలిపోతున్నాడు. కానీ ఆ కిల్లర్ నేరుగా బాత్రూంలోకి వచ్చేశాడు. అబ్బాయి టాయిలెట్ సీటుపై నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఆ కిల్లర్ ఒక్కో క్యూబికిల్ ని చెక్ చేస్తూ వెళ్లాడు. మొదటిది ఖాళీ, రెండోది కూడా ఖాళీ, మూడోది మాత్రం ఖాళీ కాదు. కానీ అందులో అబ్బాయి కాదు, ఒక డ్రైవర్ ఫోన్ చూస్తూ కూర్చున్నాడు. ఒక్కసారిగా కేకలు వినిపించాయి. డ్రైవర్ కూడా చంపబడ్డాడు. అంతలో అబ్బాయి బాత్రూం వదిలి మరో చోట దాక్కున్నాడు. లైవ్ చాట్ లో మాత్రం ప్రేక్షకులు పిచ్చెక్కిపోయారు. అందరూ కిల్లర్ అతన్ని పట్టుకుని చంపాలని కోరుకుంటున్నారు. అబ్బాయికి ఇక మార్గం కనిపించలేదు. ఏదో చేయాలి అని ఆలోచించి నిశ్శబ్దంగా నాలుగో అంతస్తుకు వెళ్లాడు. అక్కడే డ్రైవర్ మృతదేహం ఉంది. అతని కార్ కీలు తీసుకున్నాడు. కానీ బయటకు వస్తున్నప్పుడే ఎవరో వెంబడిస్తున్నట్టు అనిపించింది. అదృష్టవశాత్తు అతన్ని పట్టుకోలేదు. అబ్బాయి పరిగెత్తుకుంటూ అండర్ గ్రౌండ్ పార్కింగ్ కి చేరుకున్నాడు. కారులో కూర్చుని తలుపులు లాక్ చేసి ఊపిరి పీల్చుకున్నాడు. కానీ ఫోన్ స్క్రీన్ లో చూసేసరికి గుండె ఆగిపోయింది. కిల్లర్ కిటికీ పక్కనే నిలబడి అతన్ని గట్టిగా చూస్తున్నాడు. అబ్బాయి కార్ స్టార్ట్ చేయాలని ప్రయత్నించాడు. కానీ ఇంజిన్ స్టార్ట్ కాలేదు. భయంతో వెనక్కి వాలి ఫైర్ ఎక్స్టింగ్విషర్ పట్టుకున్నాడు. కానీ వదిలేశాడు. లైవ్ చాట్ లో ఎవరో రాశారు, పోలీసులను పిలువు. అనిపించింది ఇప్పుడు జోక్ చాలా అయిపోయిందని. ఆ కిల్లర్ కెమెరా ఆపేసి అక్కడి నుంచి వెళ్లిపోయాడు.